చిన్నశంకరంపేట మండలం శాలిపేటి గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన జరిగిన యాదగిరి హత్య కేసును పోలీసులు ఛేదించారు హత్యకు పాల్పడిన రాములు శ్యాములు ఎల్లం మండలంలోని గవలపల్లి జ్వరస్థ వద్ద పట్టుకుని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు ఈ సందర్భంగా రామంపేట డిఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ శాలిపేట గ్రామంలో ఈ నెల ఆరవ తేదీ జరిగిన హత్యకు సంబంధించి ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా వారు హత్య చేసినట్లు ఒప్పుకోవడం జరిగిందని తూప్రాన్ డిఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని యాదగిరి అనే వ్యక్తిని శాలిపేట గ్రామానికి చెందిన వరుసకు అనదములైనటువంటి రాములు, శ్యాములు, ఎల్ల ముగ్గురు వ్యక్తులు హత్య చేశారని హత్యకు పాల్పడిన ముగ్గురిని అదుపులోకి తీసుకోని రిమాండ్ చేశామని డీఎస్పీ నరేందర్ కోర్ తెలిపారు. కార్యక్రమంలో డీఎస్పీ పాటు రామంపేట సే వింగట్రాజా కోర్ తత్రులు ఉన్నారు. ఈ బాట కక్షంతోటి ఈ నేరం చేశారు హత్య చేశారన్న కంప్లైంట్ని బయల్ చేసుకొని నేను దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి పెద్ద సిఐ వెంకటరాజు తర్వాత ఎస్ఐ నారాయణ ఆధ్వర్యంలో దీంట్లో కేసు పూర్వాపరాలు తర్వాత నిందితుల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ముగ్గురు నిందితులు ఈ నేరానికి పాల్పడ్డారు ఇతనికి సంబంధించిన పాలివాళ్ళే ఎవరైతే మృతులు యాదగిరి ఉన్నాడో అతనికి సంబంధించిన పాలివాళ్ళు ఉప్పరి ష్యాములు అని చెప్పేసి తర్వాత ఉప్పరి ఎల్లం తర్వాత ఉప్పరి రాములు అనే ఒక ముగ్గురు వ్యక్తులు ఈ హత్యకు పాల్పడ్డారు ముగ్గురికి మూడు రకాల కారణాలు ఉన్నాయి ఈ హత్య చేయడానికి పూర్వాపరాలన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు కంత చేసింది ఏంటంటే ఉప్పరి ష్యాములు ఎవరైతే ఏవన్ ఉన్నాడో ఈయన తమ్ముడు సిద్ధిరాములు అని చెప్పేసి గతంలో ఈ సిద్ధిరాముల మీద ఈ రాములు యాదగిరి హత్యాయత్నం చేయడం జరిగింది సో ఆ హత్యాయత్నాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కక్ష అనేది ఆ మనసులో పెట్టుకొని ఆయన ఆయన రీజన్స్ ఉన్నాయి అదేవిధంగా ఉప్పరి రాములు వాళ్ళ తమ్ముడు ఉప్పరి లక్ష్మణ్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఈ మధ్యన ఒకటి దొంగతనం కేసు కూడా జరిగింది గుర్ర దొంగతనం ఆ గొర్రె దొంగతనం కేసులో అన్యాయంగా తమ తమ్ముడిని ఇప్పించినారన్న ఒక భావన ఉప్పరి రాముల్లో ఉంది అదేవిధంగా ఉప్పరి ఎల్లం అని చెప్పేసి ఇంకొక నిందితుడు మూడవ నిందితుడు ఉన్నారు ఆయన ఆయన భార్యని ఈయన కొద్దిగా డీజ్ చేస్తున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు ఇబ్బందికరంగా వ్యవహారం చేస్తున్నాడు అన్న విషయాన్ని ఇవన్నీ కూడా ముగ్గురు కూడా ఒక కామన్ ఇంటెన్షన్ తోటి అంటే ముగ్గురికి సంబంధించిన వాళ్ళకు సంబంధించిన ఒక్కొక్క రీజన్ తోటి ఏదైనా వ్యక్తిగతమైన కక్ష ఉంచుకున్నా కూడా అందరికీ ఏంటంటే ఒక కామన్ ఇంటెన్షన్ ఈయన మనని ఇబ్బంది పెడుతున్నాడు మన కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నాడు కొన్ని దృష్టిలో పెట్టేసుకొని ఒక పథకం ప్రకారము ఇతన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకొని ఒక రెండు మూడు రోజుల క్రితం వీళ్ళు ఒక పథకం వేసినాము ఈ ఉపరి ఎవరైతే యాదగిరి ఉన్నారో అతనికి భార్య గత ఏడు సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది అదేవిధంగా కొడుకు కూడా అర్ధాంతరంగా చనిపోయాడు ఒక కూతురు ఉంటే ఆయనకు పెళ్ళైపోయింది ఒంటరిగా ఇంట్లోనే ఉంటున్నాడు సో అతను చూసుకొని ఆయన ఉన్నాడు అన్న ఉదయం ఉద్దేశంతో ఆ విషయం తెలుసుకొని వీళ్ళు నిన్న ఉదయం వెళ్ళి అతని ఇంట్లో ఉన్న అతన్ని బయటికి లాక్కొని వచ్చేసి అక్కడనే యాదగిరి ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ ఖాళీ స్థలంలో రాళ్ళతోటి బండరాళ్ళతో మోదీ అతన్ని అక్కడే హత్య చేయడం జరిగింది ఈ విషయాన్ని తర్వాత వెంటనే మాకు తెలవడంతో కంప్లైంట్ రావడంతో మేము వెంటనే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి తర్వాత అందరినీ కూడా మొత్తం పూర్తి సాంకేతిక ఆధారాలు క్లూస్ టీమ్ ఇవన్నీ కూడా సాంకేతిక ఆధారాలు కూడా మేము సేకరించినాము సేకరించేసి దీనికి సంబంధించిన పూర్తి పురాపురాలు విచారించిన తర్వాత అదే ఈ ముగ్గురు ఇన్వాల్ అయిన విషయం కన్ఫర్మ్ అయిపోయింది సో వాళ్ళు కూడా నిన్న వాళ్ళు పాల్పోయిన ప్రయత్నంలో ఉన్నప్పుడు డౌలపల్ని చెప్పేవలసిన దగ్గర వాళ్ళని కూడా అట్లోకి తీసుకొని అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఈ విషయాన్ని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు సో ఈ రకంగా జరిగింది ఈ పాత కక్షలు వాళ్ళకున్న వ్యక్తిగత కక్షల్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ హత్యకు పాల్పడ్డాలని చెప్పేసి వాళ్ళు వచ్చేసారు ఖచ్చితంగా ఈ కేసులో ఆ నిందితులకి శిక్ష పడే విధంగా అతని వ్యక్తిగత చరిత్ర నేర చరిత్ర ఏమైనా ఉన్నా కూడా ఒక హత్య అనేది జరిగింది కాబట్టి ఈ హత్య అనేదాన్ని ఎటువంటి దాన్ని వాయింటర్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తాం కాబట్టి ఎక్కడి పట్టింది నేను నిర్పేక్షించే నిందితుల మీద ఖచ్చితంగా వాళ్ళకు కోర్టులో శిక్ష పడే విధంగా మేము మా ఇన్వెస్టిగేషన్ కానీ మేము తర్వాత ఈ చర్యలు కానీ ఉంటాయని చెప్పేసి నేర్చుకున్నాం థ్యాంక్ యూ